SMPLB అనే పేరుతో సైబర్ కేటగాళ్ళ పంజా. SMPLB అనే పేరుతో సైబర్ కేటగాళ్ళ పంజా. సైబర్ కేటగాళ్ళు SMPLB అనే పేరుతో పంజా విసురుతున్నారు. మెసేజ్ SMPLB అనే పేరుతో మెసేజ్లు, ఆ మెసేజ్లో కొంత అమౌంట్ మీరు కట్టాలని ఆ మెసేజ్లో పేర్కొంటున్నారు. ఆ మెసేజ్లో మీరు కొంత అమౌంట్ 11,000 చిల్లర లేదా 10,000 చిల్లర లేదా 5,000 చిల్లర లేదా 11,000 చిల్లర, ఇలాంటి అమౌంట్లతో చిన్న చిన్న అమౌంట్లతో మొదలుపెట్టి లక్షలలో కోట్లల్లో మీరు కట్టాలని, లేదంటే మీకు సైబర్ క్రైమ్ పోర్టల్ నుండి మీకు కేసు పడుతుందని కేటుగాళ్ళు మెసేజ్లో పేర్కొంటున్నారు. లేదంటే అరెస్ట్ చేస్తారని, మీ మీద కేసు ఫైల్ అయిందని అందులో పేర్కొంటున్నారు. ప్రజలారా, మీకే మీరు జాగ్రత్తగా ఉండండి. సైబర్ క్రైమ్ కేటుగాళ్ళ చేతిలో పడకుండా ఉండడానికి బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు మెసేజ్ చేస్తారు, వాట్సాప్ కాల్స్ చేస్తారు. ఎలా చేసినా రియాక్ట్ అవ్వద్దు. లింకులు, APK files ఎలా పంపించినా మీరు మాత్రం జాగ్రత్తగా ఉండి తీరాల్సిందే. సైబర్ కేటుగాళ్ళు వాళ్ళ పంజా విసరడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. Family, government employees, private employees ఎవ్వరినీ వదలరు. బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఎలాంటి మెసేజ్లు వచ్చినా WhatsApp calls, messenger calls, third party apps calls. మీరు యాప్స్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు పర్మిషన్లు అడుగుతుంది. అప్పుడు ఆల్ పర్మిషన్లు అని కొట్టారా మీ బ్యాంకులు ఖాళీ అవ్వక తప్పదు. కనుక జాగ్రత్త. మీరు హలో మిమ్మల్నే, మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి మిమ్మల్ని ప్రజలారా జాగ్రత్తగా ఉండండి. సైబర్ కేటుగాళ్ళు పంజా విసురుతున్నారు. ఎలాంటి మెసేజ్ అయినా అవసరమైతే బ్లాక్ చేయండి, లేదా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వండి. Be careful.